Hi YouTube viewers and friends, అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ఒక అమ్మాయి విషయంలో చాలా బాధపడ్డాను. ఆ అమ్మాయి జీవితం గురించి, దాని గురించి వీడియో చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది ఆడపిల్ల తల్లిదండ్రులైనా జాగ్రత్తగా ఉంటారని. పెళ్ళిళ్ళ పేరయ్య అని వాళ్ళు వచ్చి చెప్తారు కదా, అదే బ్రోకర్లుగా, వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మాత్రం ఆడపిల్లల్ని అస్సలు ఇవ్వకండి. కొంతమంది నిజంగా చెప్పేవాళ్ళు ఉంటారు, వా మంచి వ్యక్తుల్ని తెస్తారు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు వాళ్ళ డబ్బు కోసమే ఆలోచించి బలి బలి పశువుల్లాగా, అంటే సంతలో అమ్మే గొడ్లులాగా ఆడపిల్లల్ని బేరాలు పెడుతుంటారు. వాళ్ళ మాటలు ఉంటాయి చూడండి, అసలుకి తేనె పూ తేనె ఉన్నట్టే ఉంటాయి ఆ మాటలు, ఆ పలుకులు. నిజమని నమ్మేస్తారు. కొన్ని మాటల ద్వారా మనము మోసపోతుంటాము, నమ్మి నమ్ముతుంటాము. ఆ అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయే. వాళ్ళ అమ్మా నాన్నలు ఒక బ్రోకర్ వచ్చి ఇట్లా మీ అమ్మాయికి ఒక సంబంధం ఉంది, వాళ్ళకి మంచిగా ఒంగోలు దగ్గర మూడు అంతస్తుల ఇల్లు, కొంచెం కొన్ని కొన్ని పేర్లు చెప్పనులేండి, ఎందుకు మళ్ళీ అది కూడా కాంట్రవర్సీ అవుతుంది. వాళ్ళకి షాపు ఉంది, టిఫిన్ షాపు, అవి మెస్సు, అలా అంటే హోటల్ టైప్లో ఉంటుంది. అవి వీళ్ళకు ఈ అబ్బాయికి ఒక్కడికే అని చెప్పి చాలా డబ్బు అన్నీ ఉన్నాయని చెప్పారు. పాపం మా అమ్మాయి అప్పుడే డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. చదివిచ్చి ఏం ఉద్యోగాలు వస్తాయా అని చెప్పి, ఇంతకాడికి మంచి సంబంధం మీరు తేలేరని, చదివిస్తే ఇంకా మంచి ఉన్నోళ్ళు కావాలని, మీరు కట్నం అవి ఇవ్వలేరని మోసం చేసి పాపం అమ్మాయి వాళ్ళ తండ్రిని బాగా బుట్టలో పడేసేసారు. ఆయనకి కొంచెం ఆయన కొంచెం డ్రింకర్లేండి. ఆ డ్రింకర్కి ఆ బాటిల్ ఇస్తే చాలుగా వాళ్ళు ఇంట్లో వాళ్ళని ఎవరినైనా బేరం పట్టే స్థితిలో ఉంటారు కొంతమంది ఇట్లాంటి వ్యక్తులు. ఇంట్లో ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకుంటే మగపిల్లాడి తరపు వ్యక్తులను, మగపిల్లాడిని వాళ్ళని ఎంక్వైరీ చేయాల్సింది తండ్రే. తల్లి అనంగా బయటికి ఎప్పుడూ వెళ్ళదు, అవును కదండి. పాపం ఎలాగోలాగా ఆ తల్లిని కూడా నచ్చజెప్పి ఆ అబ్బాయి ఫోటో చూపించారు. అబ్బాయి ఏమో సినిమా హీరో ఉన్నట్లు ఉంటాడు. పాపం మా అమ్మాయి కూడా ఈ తాగుబోతు నాన్నతోటి వేగలేక సరేలే నా వివాహ జీవితం అయినా బాగుంటుంది అని ఆ అమ్మాయి కూడా పెళ్ళికి ఒప్పుకుంది. పెళ్ళికి ఒప్పుకున్నాక అమ్మాయికి ఒక పది తులాలు బంగారం పెడతామన్నారు. ఒక లక్ష బట్టలకి డబ్బులు ఇస్తామని తీసుకున్నారు. పెళ్ళి జరిగే వరకు అంతా సాఫీగా జరిగింది.
పెళ్లి జరిగాక అమ్మాయిని కాపురానికి తీసుకెళ్లారు. అక్కడ తెలిసింది అమ్మాయికి ఆ హోటల్ అనేది వాళ్ళ ఆడపడుచుకి వాళ్ళ ఆయనకి ఇద్దరికి పార్ట్నర్షిప్ అని. అప్పటికే వాళ్ళ ఆడపడుచు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ బావ కూడా ఇక్కడే ఉన్నాడు. ఇంకెలాగో కోడలు వచ్చిందని ఆడపడుచు వేరే కాపురం పెట్టేసి అక్కడ పిల్లల్ని చదివించుకొని వెళ్ళిపోయింది. హోటల్లో వచ్చే ఆదాయం మాత్రం చెరిసగం అనే లెక్కలోనే ఉన్నారు. అది వరకు హోటల్లో పనిచేయడానికి, అదే బాసర్లు కడగటానికి, ఇక్కడ చిమ్మటానికి పని మనిషిని పెట్టుకున్నారు. ఎప్పుడైతే ఈ కొత్త కోడలు వచ్చిందో పని మనుషులను ఇద్దరిని తీసేశారు. ఒక వంట మాస్టర్ తప్ప ఇంకెవరు లేరు. పాపం ఈ అమ్మాయి కూడా కొ చిన్నదే కదా, ఇంటి దగ్గర అమ్మా నాన్నలు గారాబంగా పెంచుకున్న పిల్లయ్య, అప్పుడు దాకా చదువుకుంటున్న పిల్ల కూడా. తనకి కొంత పని చేసేసరికి ఒళ్ళు అలసట వస్తుంది. ఎందుకని మీరు పని వాళ్ళని తీసేశారని కొన్ని రోజులు ఆగాక అడిగింది. అంటే ముందే అడిగితే ఎలా ఎట్లు ఎటుండి ఎటు వస్తుందోనని. ఇంత బంగారం పెట్టి డబ్బులు ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకునింది పని వాళ్ళని పెట్టుకొని పని చేయించుకోనా, ఆ మాత్రం చేయలేవా నువ్వు అని కసురుకోవడం ప్రారంభించారు. ఆ ఆడబిడ్డ మాత్రం ఈ హోటల్ నుంచే సప్లై అంతా, అన్నము టిఫిన్లు అన్నీ. తనేమో ఇంట్లో కూడా ఒక పని చేసుకోకుండా పిల్లల్ని ఏదో స్కూల్ పంపించామంటే పంపించాము, ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది. ఈ అమ్మాయిని మాత్రం పనికే వచ్చిన దానిలాగా ట్రీట్ చేసేసారు. సరే పని చేస్తాను, అందరికి నేను చేయలేను, ఏదో మన ఇద్దరమే ఏ పక్క నుండి ఒక ఇల్లు పెట్టుకొని షాప్ పెట్టుకొని చూసుకుందామని భర్తని అడిగింది. నువ్వు ఉంటే ఇక్కడ ఉండు, లేకపోతే నేను ఎక్కడికి రాను అని చెప్పి తేల్చి చెప్పేశాడు. ఊరికి కూడా పంపలేదు. ఇంకా ఏమైందంటే ఆ అమ్మాయి చేసుకున్న పుణ్యమో ఏమో కానీ అప్పుడే ఆషాఢ మాసం వచ్చింది. అత్తగారింట్లో కోడలు ఉండకూడదు అనే ఆచారం ఉంది కదా, అప్పుడు అమ్మగారింటికి పంపించారు. ఇంకా అది సుత అమ్మాయి అక్కడికి వెళ్లకుండా ఆగిపోయింది. అమ్మాయిని తీసుకుపోవడానికి కూడా.